ఓం గణేశాయ నమః. అందరికీ శుభోదయం. ఈరోజు భారతీయ గొప్ప కవి కాళిదాసు గారి గురించి మాట్లాడుకుందాం. సుకవి జీవించు ప్రజల నాలుకయందు అనే నానుడి మహాకవి కాళిదాసుకు సరిగ్గా సరిపోతుంది. ఒక్కడే మహాకవి కాళిదాస్ ఒక్కడే. జై కాళిదాస్, జై జై కాళిదాస్. చిటికన వేలును సంస్కృతంలో కనిష్టక అంటారు. పక్కనుండే ఉంగరం వేలుకు ప్రత్యేకమైన పేరు లేకపోవడంతో దాన్ని అనామికగా వ్యవహరిస్తారు. మహాకవి కాళిదాసు ఎంత గొప్పవాడో చెప్పే ఓ ప్రాచీన శ్లోకం ప్రాచుర్యంలో ఉంది. పురా కవినాం గణనా ప్రసంగే. ఒకప్పుడు మహాకవులను లెక్కిస్తూ ఒకటి కాళిదాసు అనగానే చిటికన వేలు పైకి లేచింది. తదుపరి ఎవరో చెప్పడానికి అంతటి కవి మరొకరు లేరు. కాబట్టి రెండో వేరు పేరు లేనిది అనామిక అయ్యిందని ఆ శ్లోక భావం. కాళిదాసు కవికుల గురువు. వేరెవరిని ఆయన పక్కన కూర్చోబెట్టలేమని పండితుల అభిప్రాయం. కుమారిల భట్టు వంటివాడే. మేము కవులమే గాని కవిపదం కాళిదాసు మాత్రమే చెల్లుతుంది అన్నాడు. కాళిదాసు పలుకుల సారం సరస్వతికి, బ్రహ్మదేవుడికి కాళిదాసుకే తప్ప మా బోంట్లకు అందదు అంటాడు మల్లినాథ సూరి. ఋతు సంహారం, రఘువంశం, మాళవికాగ్నిమిత్రం, విక్రమోర్వశీయం అనే గ్రంథం, కుమార సంభవం, మేఘ సందేశం, అభిజ్ఞాన శాకుంతలం కాళిదాసు కృతులు. దేనికవే ఆణిముత్యాలు. భారతదేశ పాండిత్యానికి, రసజ్ఞతకు, అభిరుచికి అద్భుతమైన ఉత్ప్రేరకాలు. కాళిదాసు దేశం పట్టనంత కవి.